అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది అమ్మవారి వాగ్దానం. ప్రతిరోజు చెప్పే ఈ అమ్మ మాట అలక్ష్యం చేస్తున్నావు. ఈ రోజైనా మనసు పెట్టి విను. ఇది ఒక నీకు మంచి అవకాశం, తప్పకుండా వదులుకోకుండా జాగ్రత్తగా విను తల్లి. ప్రతిరోజు నేను చెప్పేది వినడం అనేది నువ్వు కొంచెం నిర్లక్ష్యం చేస్తున్నావు. ఒక పని చేయాలి అని చేసి అది నెరవేరకపోతే ఈ అమ్మ మీద కోప్పడుతున్నావు. నా ప్రార్థనలన్నింటినీ నేను స్పందించటం లేదని నువ్వు నిరుత్సాహపడిపోతున్నావు. నేను ఏది చేసినా అది నీ మంచి కోసమే అని నువ్వు గుర్తుంచుకోవడం లేదు. నేను ఇప్పుడు కావాలని కూడా భవిష్యత్తులో నీకు చెడు కలిగించేది ఏదీ చేయనమ్మా. అందుకే ఆలస్యం అవుతుంది అని చెప్పటానికి నీకు పలుసార్లు చెబుతూ ఉన్నాను. నేను ఒక విషయం చెప్పాను అంటే దాన్ని నువ్వు పూర్తిగా పెద్ద ఆరాయించకుండా, పెద్దగా నువ్వు దాన్ని లోతుగా చూడకుండా సరైన నిర్ణయం ఏమై ఉంటుంది, అమ్మ తెలుసు కదా, ఈ తల్లికి అన్నీ తెలుసు కదా అని నువ్వు ఒక్కసారైనా ఆలోచించావా? ఇప్పుడు జరిగేది అన్యాయం, అధర్మం అనుకోకుండా కొద్దిగా మనసు పెట్టి విను. నీ ఒక్కొక్క కోరిక, వార్త అన్నీ నాకు అర్థమవుతుంది. నువ్వు మనసు పెట్టి విన్నప్పుడే ఈ వారాహి తల్లి ఏం చెబుతుంది అని నీకు అర్థమవుతుంది. అర్థం లేని మాటలు నేను ఎప్పుడైనా చెబుతానా? చెప్పను కదా. నీకు నా భక్తులందరికీ చెప్పేది ఒక్కటే, ఎంతో సంతోషంగా ఉండమని, నీకు భయంగా ఉన్న ఈ అమ్మని తలుచుకోమని, నీకు అసౌకర్యంగా ఉన్నప్పుడు మనసారా ఈ తల్లిని తలుచుకోమని, నొప్పిని సమస్యని దేన్నైనా ఎదుర్కొనే విధానాన్ని నీ వారాహి తల్లి నీకు చెబుతూ ఉంటాను. ఎందువల్లంటే ధైర్యానికి ప్రతీతి అయిన ఈ వారాహి నీ నీ చెంత ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? నా భక్తులకు జరిగేది ఏదైనా సరే వాళ్ళ మంచి కొరకే నేను ఆలోచించి చేస్తాను. నన్ను నమ్మేవారు పూర్తిగా నమ్మాలి. నీకు కలిగే ప్రతీదీ కూడా చూసి చూసి నేను ఇస్తానన్నది అక్షరాలా నిజం కదా. నా భక్తులు దేనికి ఒగసనవసరం లేదు, దిగులు పడనవసరం లేదు. జరిగేదంతా మంచిగానే జరుగుతుంది అని నమ్మితే చాలు. నీ గెలుపుకున్న కొన్ని సమస్యలలో అన్నిటినీ నేను ఎదిరిస్తాను. నిశ్చయంగా నీకు మంచే జరిపిస్తాను. నువ్వు నా ప్రాణమైన భక్తునివైనప్పుడు నీకు నీ తల్లిగా నేను నిన్ను కాపాడుకునే బాధ్యత నాదే కదా. నీకు ఏది ఇవ్వలేదని కోప్పడవద్దు, నిన్ను అలక్ష్యం చేస్తున్నానని కోప్పడవద్దు, నిన్ను అనక్ష అనుక్షణం కాపాడుకుంటున్నానన్నది మాత్రం గుర్తించు బిడ్డ. ఈ అమ్మ మీద కొద్దిగా కోపాన్ని తగ్గించుకో. నేను ఎన్నోసార్లు చెప్తూనే ఉన్నాను కదా, నువ్వు వినేలాగా వింటున్నావు, తర్వాత కొన్ని విషయాలను మర్చిపోతూ ఉన్నావు. ఎప్పటిలాగే ఇప్పుడు కూడా నా తల్లి ఈ మాటలన్నీ చెబుతుందిలే అని ఎంతలే అని తీసిపారేయవద్దు. నీకు అవసరం లేదు, అవసరం లేనిది నీకు ఇవ్వను. దానికి ప్రతి దానికి కూడా ఒక కారణం ఉంటుంది. కొద్ది రోజులకు ఆ కారణం తెలుసుకొని అర్థం చేసుకుంటావు. కొంతకాలం ఓపికగా ఉండు. ఎన్ని నిన్ను ఎలాంటి స్థితిలో అయినా నేను వదలను. అది బాధ అయినా సంతోషమైనా నీ వెంటే ఉంటాను అన్నది మాత్రం నిజం. నీ అన్ని విషయాలలో నీకు పక్కబలంగా, నీకు ధైర్యంగా ఉంటాను. సమస్య వచ్చినప్పుడు ప్రతి దానిని పరిష్కరించే దారిని, ధైర్యాన్ని నేను ఇస్తాను. నీ జీవితంలో మంచి మార్పులు తీసుకొస్తాను. అన్నిటినీ ప్రతి ఒక్క విషయంలో కూడా నీ వెనకాలే ఉంటాను. దిగులు వద్దు బిడ్డ. నా బిడ్డవైన నువ్వు, నా భక్తునవైన నువ్వు, నిన్ను కాపాడుకొని ఎలాంటి చెడు ఆవహించకుండా కాపాడుకునే బాధ్యత నాది. ఇక నీకు అంతా మంచే కదా. నీ ఆశలన్నీ పూర్తి చేస్తాను. నీకు కలిగిన బాధల్ని తొలగిస్తాను. నా మాటలు విని ధైర్యంగా ఉండు. నీకు అంతా మంచే జరుగుతుంది. నిజమైన భక్తి ఉన్నవారు ఎల్లవేళలా నేను కాపాడుకుంటాను అన్నది అక్షర సత్యం. ప్రతి ఒక్క సమయంలో కూడా నీకు సాయంగా ఉంటాను. నీకు వచ్చిన కష్టాల నుండి నీకు తెలియకుండానే నేను కాపాడుతూ ఉంటాను. నీది నాది చాలా సంబంధమే కదా. జన్మ జన్మల ఈ తల్లి బిడ్డల బంధం చాలా బలమైనదే. నిశ్చయంగా నిన్ను సిరి సంపదలతో ఈ తల్లి ఆదుకుంటాను, ఉంచుతాను కూడా. మంచి జీవితం నీకు అందిస్తాను. అందరూ గొప్పగా చూసేలా, నిన్ను శభాష్ అనేలా, నువ్వు జీవించేలా నేను చేస్తాను. నిశ్చింతగా ఉండు, నమ్మకంగా ఉండు. ఈ తల్లిని మొక్కిన నీకు జయమనేది నిశ్చయం కల్పిస్తాను. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.